విన్నారు. మరోపక్క పిసిసి చీఫ్గా షర్మిల వచ్చారు. శిరీష గారు మాట్లాడండి.
గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
మీకు సోదరులు సందీప్ కి, విల్సన్ గారికి మరియు టీవీ ఫైవ్ ప్రేక్షకులకి నమస్కారాలు. ఈరోజు మీరు చూపించిన ఆడియో క్లిప్పింగే కాదండి, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా అన్ని వర్గాల వాళ్ళు, మొదట్లోని సిటీస్ లో వాళ్ళు అనే ఉన్నారు, కానీ ఇవాళ గ్రామాల్లో కూడా మాట్లాడుకుంటున్న మాటలు ఇవే. కానీ నిజం ఒప్పుకోవడానికి పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి, వాళ్ళని సపోర్ట్ చేస్తున్న సోకాల్డ్ అమ్ముడుపోయిన మీడియాకి ధైర్యం చాలట్లా. ఇంకా అంటే పూర్తిగా చనిపోయే స్థితిలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఇంకా మాట్లాడుతున్నారు, ఇంకా జాకీలేసి లేపుతున్నారు అమ్ముడుపోయిన మీడియా సహకారంతో. Why not one seventy five అని మాట్లాడుతున్నారు. ఒక పక్క అధికారులు మార్చినట్టు ఎమ్మెల్యేలు మార్చనే కొత్త కల్చర్ ని తీసుకొచ్చారు. ఒక పక్క ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి వ్యతిరేకత. ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీ సోదరీమణులకు మాత్రం నేను నిజంగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నానండి. ఎంతో మంది పురుషులు, అధికారులు, పెద్ద పెద్ద నాయకులే చేయలేని ధైర్యం ఈరోజు ఆడపిల్లలు చేశారండి. న్యాయంగా ఇంతకు ముందు ఎన్ని వర్గాలు రోడ్డుకెక్కాయో మీకు తెలుసండి. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఉద్యోగస్తుల దగ్గర నుంచి ఎంత మంది రోడ్డుకి వెళ్ ఎక్కారో, వాళ్ళందరినీ ఎలా బెదిరించి వాళ్ళ నాయకుల్ని ఎలా కొనేసి రో వాళ్ళందరినీ దారిలోకి తీసుకొచ్చారో మనందరం చూస్తూనే ఉన్నాం గత రెండున్నర సంవత్సరాలుగా. కానీ ఈరోజు అదరం బెదరం ఆడపిల్లలం మా న్యాయంగా మాకు చెయ్యకపోతే ఎన్ని రోజులైనా మీ అంతు చూస్తామని ఎక్కడా తగ్గకుండా మీరు గమనించండి. ఇన్ని రోజులు ప్రభుత్వం మీద వ్యతిరేక పోరాటం చేసిన వర్గం ఈ నాలుగు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఇంకొకరు ఉన్నారా చెప్పండి? ఎందుకండి ఈ ఉద్యోగాలు, ఎందుకండి అధికారాలు? కనీసం తప్పు చేస్తే ప్రశ్నించలేని ధైర్యం లేని వాళ్ళు ఈరోజు ఆడపిల్లలు చేస్తున్నారు. రెండోది, ఎక్కడికి వెళ్ళినా ఇది అబద్ధాలు కాదండి, మా దగ్గర కూడా వాయిస్లు ఉన్నాయి, కానీ అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం. నిన్న నిన్న సాయంత్రం రాయలసీమ నుంచి ఒక రెడ్డి కులస్తులు ఫోన్ చేశారు, పేర్లు అనవసరం. ఆయన ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడు, వాళ్ళ నాన్నగారి కళ అది. కానీ నాలుగు నెలల నుంచి మాకు జీతాలు రావట్లేదు, మేము పక్కా కాంగ్రెస్ అభిమానులం, ఆ కాంగ్రెస్ మీద అభిమానంతో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకు అని చెప్పి ఈయనకి ఓటేసాం. ఈ రోజు జీతాలు రాక వేరే పని చూసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ రోజు నేను గాని నా కుటుంబం చుట్టుపక్కల అందరూ దాదాపు రెండు వందల మంది మేము ఈ రోజు డెసిషన్ తీసుకున్నాం. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీకి ఓటు వేసేది లేదు అని. చదువుకున్న వ్యక్తి, ఏ కులమైనా ఈ రోజు రాష్ట్రం గురించి ఆ భవిష్యత్తు గురించి ఆలోచించాడు, నిజం మాట్లాడాడు ఆయన. నాకు నిన్ననే పరిచయం సోషల్ మీడియా ద్వారా, పండుగ శుభాకాంక్షలు చెప్తూ ఆయన చెప్పిన మాటలు. ఇలాంటివి ఎంత మందిలో మార్పులు వస్తున్నాయో ధైర్యంగా కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పలేకపోతున్నారు.
ఇది ఈ రోజు వైఎస్ఆర్సీపీ పరిస్థితి. వాళ్ళ నాయకులకి తెలుసు, వాళ్ళ ఎమ్మెల్యేలకి తెలుసు, వాళ్ళ ఎంపీలకి తెలుసు, కానీ బయటపడట్లా. ఎందుకంటే ఒకటి వాళ్ళ నాయకుడు మళ్ళీ ఏమన్నా పిలిచి ఏం చేస్తాడని భయం, రెండు ఎందుకులే ఎలాగో పోయేది, కనీసం ఈ రెండు నెలలన్నా ఉన్నది ఇంకేమన్నా దోచుకుంటే దోచుకొని సైడ్ అయిపోదామన్న దీంతో వాళ్ళు ఉన్నారు తప్పితే ఎవడండి ధైర్యంగా రేపు గెలుస్తానని చెప్తున్నారు. రెండోది, కొత్తగా పిసిసి చీఫ్ గా మరి షర్మిల గారు తీసుకున్నందుకు ఆమెకి మా అభినందనలు. కానీ ఒక్కటండి, తెలంగాణ కాంగ్రెస్ వేరు, ఆంధ్రాలో కాంగ్రెస్ పరిస్థితి వేరు. మొన్న తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది అంటే మూడు కారణాలు ఉన్నాయి దానికి. ఒకటి, కేసీఆర్ కుటుంబం మీద కానీ వాళ్ళు చేస్తున్న వ్యవహారాల మీద కానీ డామినే ఆధిపత్యానికి విసిగిపోయిన ప్రజలు అసలు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అనే విషయాన్ని ఇప్పుడు గుర్తు చేసుకున్నారు. మూడోది రేవంత్ రెడ్డి గారు. ఈ మూడు విషయాలు మనం కాదనలేని విషయం. కానీ ఆంధ్రాలో పరిస్థితి వేరు. ఆంధ్రాని అసలు తెలంగాణ నుంచి విడదీసిందే కాంగ్రెస్ అన్న విషయం ఈరోజు ఎవ్వరూ మర్చిపోలేదు. మీకు మొన్న చెప్తాను, మొన్న తెలంగాణలో ఉన్న ఆంధ్ర వాళ్ళు కూడా కొంతమంది కాంగ్రెస్ కు వేయలా. నేను నా స్నేహితులను అడిగాను, ఎందుకు కాంగ్రెస్ కు వేయలేదు బీజేపీతో కానీ మిగతా అంటే వాళ్ళు చెప్పింది ఒకటే, మన ఆంధ్రాన్ని విడదీసింది కాంగ్రెస్ కదా అని. సో ఈ రోజు షర్మిల గారు వచ్చినా ఎవరు వచ్చినా ఆంధ్రాలో మాత్రం కాంగ్రెస్ పరిస్థితి మారదు. తెలంగాణ వేరు, ఆంధ్ర వేరు. షర్మిల గారు ఆమె ప్రయత్నం చేస్తారు, కాదనం. ఆమె చాలా డిఫరెంట్ గా వెళ్తున్నారు. ఈ రోజు అన్ని రాజకీయాల్లో హుందా విలువలు గల రాజకీయాలు తేవాలని అందరినీ కలుస్తున్నారు, అందరినీ పిలుస్తున్నారు. వాళ్ళ అన్నగారికి పూర్తి వ్యతిరేకంగా ఈ రోజు ఆమె మనస్తత్వం కనిపిస్తుంది ఇప్పుడు. కానీ మొన్నటి వరకు మరి తెలంగాణలో ఇదే రేవంత్ రెడ్డి గారిని తిట్టిన షర్మిల గారు, మీరు అన్నట్టు మా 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 తరానికి ముందు నుంచి అంటున్నారు రాజకీయాల్లో శాశ్వత శాశ్వత శత్రుత్వం లేదు, మిత్రు మిత్రుడు లేరు, అలాగే అన్ని జరుగుతున్నాయి, అన్ని పార్టీలోనే ఎలా జరుగుతున్నాయి. కానీ తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిందని ఆంధ్రాలో వన్ పర్సెంట్ కూడా కాంగ్రెస్ కి ఇవాళ ఆదరణ రాదు. కాకపోతే మీరు అన్నారే వైసీపీ జగన్ కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కానీ, ఆయన టికెట్లు ఇవ్వకుండా ఆయన ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానీ, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి కాంగ్రెస్ లోకి వెళ్ళొచ్చే తప్పితే కాంగ్రెస్ కు మాత్రం ఎటువంటి గ్రాఫ్ అయితే ఆంధ్రాలో పెరగలేదు, పెరగదు కూడా అండి.
ఓకే.